బ్రహ్మర్షి పితామహ patriji దివ్య స్ఫూర్తితో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువైన మహిమాన్విత క్షేత్రం tirupatiలో 2025వ సంవత్సరం సెప్టెంబర్ 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ప్రపంచ శాంతి కోసం జరగనున్న dhyanamahayagnam ఓ మహాద్భుత ఆధ్యాత్మిక ఘట్టం. అత్యంత అట్టహాసంగా కనీవిని ఎరుగని రీతిలో జరగనున్న ఈ ఆధ్యాత్మిక ఘట్టానికి హాజరయ్యే ధ్యానులు తమ పెయిడ్ వసతి సదుపాయం కోసం గదులను Go Ibibo, Make My Trip, Booking.com, OYO apps ద్వారా బుక్ చేసుకోండి. అద్భుతమైన డిస్కౌంట్లను అందుకోండి. మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీ పెయిడ్ వసతి గదులను బుక్ చేసుకోండి. అపురూపమైన ఆధ్యాత్మిక ఘట్టంలో పాలు పంచుకుని అంతులేని అనుభవాలను సొంతం చేసుకోండి. మరిన్ని వివరాలకు.